Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ కేంద్రం పెదబొడ్డపల్లి జంక్షన్లో మెరుపుతో కూడిన మానవహారాన్ని ఏర్పాటు చేశారు. పెదబొడ్డపల్లి గ్రామానికి చెందిన ఎంప్లాయీస్, యూత్, శ్రామిక, రిక్షా, ఆటో యూనియన్లు ఐక్యంగా వచ్చారు. వీరంతా చోడవరం రోడ్లో ఉన్న ఏపీఈపీడీసీఎల్ కార్యాలయం వద్ద భారీ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి పెదబొడ్డపల్లి జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెదబొడ్డపల్లి నాలుగు జం నాలుగు రోడ్ల కూడల్లో భారీ మానవహారాన్ని ఏర్పాటు చేసి నినాదాలను చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అంటూ వీరు నినాదాలు చేశారు. కార్యక్రమంలో చిట్ల రాజు, రాజాని అప్పారావు, యూత్తో పాటు కుపరాల నూకరాజు, మర్రా సత్యబాబు తదితరులు పాల్గొని అక్కడ ప్రసంగించారు. అయితే సుమారు వంద కంటే ఎక్కువగా యూత్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో నాయకులు మరింత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తీసుకువెళ్తామని అన్నారు.
గవర్నమెంట్ క్రిమీ లేయర్ విషయంలో ఒక అడుగు స్టెప్ వెనక్కి వేసింది. అలాగే వర్గీకరణ విషయంలోని కూడా తన మాట మార్చే వరకు కూడా మన పోరాటాన్ని సాగించాలి. అది ఎవరైనా భవిష్యత్తు తరాల.
ఈవేళ రాజ్యాంగం తెలుసుకొని ఈవేళ ఏం జరుగుతుందో దేశంలో అదంతా కూడా అవగాహన చేసుకున్నారని మిమ్మల్ని అందరినీ నేను నమ్ముతూ, ఈవేళ రాజకీయ పార్టీలు కానీ మా పొలిటికల్ విధానమైనటువంటి విధానం ఈవేళ ఓన్లీ షెడ్యూల్ క్యాస్ట్ మీద, షెడ్యూల్ ట్రైబ్ మీద ఈవేళ పడుతుంది కాబట్టి.
పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో ఈ ఊరి నుంచి భారీ ఎత్తులో రిక్షా కార్మికులు కానీ, ఎంప్లాయీస్ కానీ, యూత్ కానీ బయలుదేరి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈనాటి ప్రభుత్వం అప్పుడు కూడా ఉంది. ఆ రోజు గుర్రాలతో కొట్టించి ఎన్నో బాధలు పెట్టి ఆ రోజున ఇద్దరు మనుషులు కూడా చనిపోవడం జరిగింది.